Bhakthi Popular TV ప్రేక్షకులందరికీ నమస్కారం. ప్రస్తుతం మనతో పాటుకున్నారు ప్రముఖ జ్యోతిష పండితులు, తంత్ర సాధకులు బ్రహ్మశ్రీ subhash sharma గురుగారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, చాలా మంది కోర్టు కేసెస్లు ఇరుక్కుపోయి బయటికి రాలేకపోతూ ఉంటారు. వాళ్ళ వైపు న్యాయం ఉన్నప్పటికీ కూడా చాలా ఇబ్బంది పడిపోతూ ఉంటారు.
అవును.
ఒక పట్టాన బయటికి రాలేరు.
ఆ! అవును.
అలాగే కొంతమంది వాళ్ళకున్న ఆస్తులు ఏదన్నా సమస్య వచ్చినప్పుడు అమ్ముదామని ప్రయత్నిస్తూ ఉంటారు. ఒక పట్టాన మంచి బేరాలు రాకుండా ఉంటారు.
అవును. అవును.
అలాంటి వాళ్ళందరికీ ఒక మంచి రెమెడీ చెప్పండి గురుగారు.
తప్పకుండా చాలా మంచి ప్రశ్న. ముందుగా ప్రేక్షకులందరికీ శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. నమో దేవ్యై మహాదేవ్యై శివాయై సతతం నమః. నమ ప్రకృత్యై భద్రాయై నిహతాం ప్రణతాస్మిత. చాలామందికి తెలియనటువంటి విషయం ఏంటంటే, ముఖ్యంగా ఈ కోర్టు కేసుల జోలికి మొట్టమొదటిగా వెళ్ళకూడదు.
వెళ్ళకూడదు.
చాలామంది గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే కోర్టు కేసులో కోర్టులో ఒక్కసారి అడుగు పెట్టాము అని అంటే జీవితకాలం సగ జీవితం అంతా కోర్టుల చుట్టే తిరగడం జరుగుతుంది.
అవును
ఇది చాలామంది చాలా రకాలు ఎంతోమంది చెప్పుకుంటూ వచ్చారు.
అవును.
చాలా అయ్యా నేను 15-20 సంవత్సరాల నుంచి కోర్టుల చుట్టూ తిరుగుతున్నాను, నాకు న్యాయం జరగడం లేదు, లేదు నా వైపు న్యాయం ఉన్నా ఎదుటి వాళ్ళు డబ్బుతో ఆ న్యాయాన్ని కొనుక్కుంటున్నారు అనేటటువంటి అంచనాలు చాలామంది చెప్తూ వస్తున్నారు.
అవును అవును.
లేదా ఈ కోర్టు కాకపోతే హైకోర్టు, హైకోర్టు కాకపోతే సుప్రీంకోర్టు, సుప్రీంకోర్టుకి ఇక అయిపోయిందంటే ఇక వాళ్ళ జీవితం సగం అయిపోయినట్టే.
అవును.
కాబట్టి నాకు తెలిసినటువంటి విధానంతో, నాకు తెలిసినటువంటి అనుభవంతో అసలు కోర్టుల జోలికే వెళ్ళకూడదు. లేదు అనుకోకుండా ఇక నాకు కోర్టు తప్ప వేరే దిక్కు లేదు అని అనుకున్నటువంటి వాళ్ళు ఎవరైనా ఉన్నటువంటి వాళ్ళు ఉంటే గనక కోర్టు కేసుల నుంచి బయటపడాలి, కోర్టులో ఉన్నటువంటి ఏవైతే పెండింగ్ కానీ కోర్టులో ఉన్నటువంటి కేసులు నేను తొందరగా బయటకు రావాలి, నాకు న్యాయం జరగాలి అని అంటే గనక స్తంభనాదేవి అనేటటువంటి తల్లి ఉంటుంది. దాన్ని అమ్మవారిపై దశమహావిద్యలో భగళాముఖి అమ్మవారు. ఈ భగళాముఖి ఆరాధన చేసిన, భగళాముఖి దేవి ఉపాసన చేసిన ఈ అమ్మవారు తొందరగా కోర్టు కేసులున్నా, కోర్టులో ఉన్నటువంటి ఏదైనా సమస్యలున్నా, పోలీస్ స్టేషన్ వ్యవహారాదులున్నా, ఇలాంటివి ఏ విధమైనటువంటి అంశాలున్నా తొందరగా దాని నుంచి బయటపడడానికి ఈ భగళాముఖి తంత్రయాగం అనేటటువంటి చేయించుకోవడం ద్వారా కోర్టు కేసుల నుంచి తొందరగా బయటపడేటటువంటి అవకాశం ఉంది. వీలైనంత వరకు కోర్టు కేసులు ఏమైనా ఉంటే వీలైనంత వరకు బయటనే సెటిల్మెంట్ చేసుకునే ప్రయత్నం చేయండి.
అవును.
కాస్త అరిగో తరుగో లేదంటే కాస్త ఎక్కువ తక్కువ ఏదో ఒక సెటిల్మెంట్ చేసుకోండి. కానీ కోర్టుల జోలికి మాత్రం వీలైనంత వరకు తెలిసి తెలిసి వెళ్ళకండి. ఇక లేదు నాకు అది తప్ప వేరే మార్గం లేదు, నేను ఒకసారి కోర్టులో అడుగు పెట్టాను, ఇక ఇరుక్కుపోయాను, నా జీవితం అంతా కోర్టులోనే వ్యవహరిస్తుంది అని అనుకుంటే కనుక మీరు కోర్టు నుంచి తొందరగా బయటపడాలి, ఆ కోర్టు కేసుల నుంచి తొందరగా బయట రావాలి అని అనుకుంటే దానికి భగళాముఖి తంత్రయాగం అని చెప్పేసి ఒకటి ఉంటుంది.
అవును.
ఆ భగళాముఖి తంత్రయాగం చేసుకోండి. అలాగే మనము కష్టంలో ఉన్నప్పుడు ఆస్తులు అమ్ముకుందాము అని అనుకుంటాము.
అవును గురు.
అది కష్టమా నష్టమా లేదంటే మనం చేసుకున్నటువంటి వ్యక్తిగత అపరాధమా, ఏదో ఒకటి అమ్మకోకపోతే మనకి ఈ కష్టం గట్టెక్కదు అని అనుకునే వాళ్ళు చాలామంది ఉన్నారు.
అవును.
అది ఇల్లే కావచ్చు, భూములే కావచ్చు, లేదంటే బంగారమే కావచ్చు, ఏదైనా కావచ్చు, వాట్ ఎవర్ బి, అది ఏ వస్తువు అయినా కావచ్చు.
అవును. అవును.
అది అమ్ముకుంటే కానీ మనిషి యొక్క పరిస్థితి నుంచి మనం బయటపడలేము అని అనుకుంటే గనక దానికి ప్రధానమైనటువంటి విషయం ఏంటి అంటే ఆస్తులు అమ్ముడు పోవడానికి లేదా ఆస్తులు అనేటటువంటివి మనము తాకట్టు పెట్టడానికి కూడా మనకు కొన్ని కొన్ని రకాలైన రెమెడీస్ చెప్పారు. ఇప్పుడు నిజంగానే ఆస్తులు అమ్ముడు పోవాలి అని అనుకుంటే కనుక అది భూమి, ఇల్లా, బంగారం ఏదో ఒకటి. మనం ఇల్లు భూమి అమ్మాలి అని అనుకున్నాం అనుకోండి, ఎన్ని ప్రయత్నాలు చేసినా అది పోవడం లేదు. లేదా ఎంతోమంది వస్తున్నారు, చూస్తున్నారు, వెళ్ళిపోతున్నారు కానీ ఏమీ మాట్లాడడం లేదు అని అనుకుంటే కనుక ఆ ఏదైతే ఆస్తి అమ్మాలి అని అనుకున్నారో ఆ యొక్క ప్లేస్లో ఆరుద్ర నక్షత్రం ఎప్పుడైతే వస్తుందో ఆ నక్షత్రం వచ్చిన రోజు మంత్రించినటువంటి తెల్ల ఆవాలు ఉంటాయి. ఆ మంత్రించినటువంటి తెల్ల ఆవాలను మీరు ఆ ప్లేస్లో కనుక ఆ ఎక్కడైతే మీరు అమ్మాలి అనుకున్నటువంటి ప్రదేశం ఉంటుందో అక్కడ చల్లుకోండి. అది ఆరుద్ర నక్షత్రం రోజు. అలా చల్లుకోవడం ద్వారా ఏమవుతుందంటే ఆ యొక్క ప్రాపర్టీ తొందరగా అమ్ముడుపోయేటటువంటి అవకాశము మీకు ఏర్పడుతూ ఉంటుంది. ఇది ఎప్పుడు చేయాలి? కేవలం ఆరుద్ర నక్షత్రం రోజున మాత్రమే అక్కడ తెల్ల ఆవాలు చల్లుకోవాలి. అలా చేయడం ద్వారా తప్పకుండా మీ ఆస్తులు అమ్ముడుపోయేటటువంటి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. మీకు మంచి రేటు కూడా వచ్చేటటువంటి అవకాశం ఉంటూ ఉంటుంది. ఎందుకంటే ఈ తెల్ల ఆవాలు చల్లడం ద్వారా అక్కడ ఉన్నటువంటి నెగిటివ్ ఫీలింగ్స్ కానివ్వండి, నెగిటివ్ ఎనర్జీ కానీ ఏదైనా ఉన్నా కానీ అది తొందరగా పోతుంది. ఇప్పుడు కొంతమందికి కొన్ని కొన్ని ప్లేస్లో అడుగు పెట్టేసరికి పాజిటివ్ నెగిటివ్ ఫీలింగ్స్ వెంటనే వచ్చేస్తారు. ఇక్కడ ఉంటే మంచి ప్రశాంతంగా ఉంటుంది అని ఒక పాజిటివ్ ఫీలింగ్ వస్తుంది, తెలిసిపోతుంది.
తెలుస్తుంది.
లేదు ఇక్కడ అడుగు పెట్టగానే అది ఇది ఇల్లు కొందాము లేదా ఈ భూమి కొందాము అనగానే అక్కడ అడుగు పెట్టగానే అన్నీ చూస్తారు. ఏదో మనసులో ఏదో ఒకటి విచారం వస్తూ ఉంటుంది. అదే కొందాము అని అనుకునేసరికి ఏదో ఒక ఇన్బ్యాలెన్స్ వల్ల అది కొనకుండా వెళ్ళిపోయేటటువంటి దాఖలు ఎక్కువ ఉంటాయి.
అవును.
అలా ఉన్నటువంటి వాళ్ళు మంత్రించినటువంటి తెల్ల ఆవాలు మీరు ఏదైతే ప్రాపర్టీ అమ్ముదాం అనుకున్నారో ఆ ప్రదేశంలో చల్లండి. తప్పకుండా అది తొందరగా అమ్ముడు పోయేటటువంటి అంశము మీ జీవితంలో ఏర్పడుతుందండి.
ఓకే గురుగారు, మంచి సలహా, మంచి రెమెడీ కూడా చెప్పారు. నమస్తే.
శ్రీమాన్.